గుండాల విలేజ్ నుంచి దండేపల్లికి రోడ్ కావాలని నేనైతే కోరుకుంటున్నా. ఎందుకంటే ఒకసారి చూడండి, రోడ్ అయితే చాలా దరిద్రంగా ఉంది, మొత్తం బండలు తేలి ఉన్నాయి. గుండాల విలేజ్ తిర్యాని మండలంలో ఉంది, డిస్టిక్ కుమ్రంభీం ఆసిఫాబాద్. దండేపల్లి మండలం ఏమో మంచిర్యాల డిస్టిక్లో ఉంది. సో ఈ గుండాల విలేజర్స్కి చాలా ఇబ్బంది అవుతుంది రోడ్ మంచిగా లేక. సో ఇప్పుడు కూడా ట్రాక్టర్లో గుండాల విలేజ్ నుంచి దండేపల్లికి వడ్లు తీసుకెళ్తున్నారు. దారి అయితే చాలా దరిద్రంగా ఉంది. మీది ఇక్కడనేనా అన్న?
గుండాల.
ఇది గుండాల విలేజా?
గుండాల విలేజ్.
రోడ్ అయితే ఈయన మంత రోడ్ ఆయన.
రోడ్ ఆయన.
సో రోడ్ కావాలి, ఎందుకంటే రోడ్డు మంచిగా లేక చాలా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. మీరు నమ్మినా నమ్మకపోయినా మొత్తం చూసుకోవచ్చు. ఇప్పుడే ఇట్లా ఉంది, వర్షాకాలంలో అయితే ఇక మొత్తం ఈ రోడ్ ఇంకా దరిద్రంగా ఉంటుంది. సో సరే రాన ట్రాక్టర్. తెలంగాణలో డేంజర్ ఘాట్ ఇదే, దీన్ని ఊట్ల ఘాట్ అంటారు. ఇది కుమ్రంభీం ఆసిఫాబాద్ డిస్టిక్ మరియు మంచిర్యాల డిస్టిక్ బార్డర్లో ఉంటుంది. పైనేమో గుండాల విలేజ్ ఉంది, కిందేమో దండేపల్లి మండలం. దండేపల్లి మండలం మంచిర్యాల డిస్టిక్, గుండాల విలేజ్ తిర్యాని మండలం, కొమ్రంభీం ఆసిఫాబాద్ డిస్టిక్. సో మొత్తం ఏడు మలుపులు ఉంటాయి. సో దారి అయితే చాలా దరిద్రంగా ఉంది. దీన్ని ప్రభుత్వం గుర్తించి ఈ రోడ్ని మంచిగా చేయాలని నేనైతే డిమాండ్ చేస్తున్నా. ట్రాక్టర్లు అయితే వడ్లు కూడా తీసుకొస్తున్నారు. ఒకసారి ఈ మలుపు కాడ ఎట్లా తిప్పుతారు, ఏంది ఏం కథ మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ మలుపు కాడ అయితే ట్రాక్టర్ అతి కష్టంగా తిరుగుతుంది. సో ట్రాక్టర్ అండ్ బండ్లు ఈ తొవ్వ మీద ఇవే నడుస్తాయి అన్నట్టు. లారీలు అంటే కష్టం, ఎందుకంటే చిన్న మలుపు, మొత్తం ఏడు మలుపులు ఉంటాయి, సేమ్ ఇట్లనే ఉంటాయి. చూసుకోవచ్చు, కింద పడితే కథం, బొక్కలు కూడా దొరకాయి. చూడండి గుట్టలు, చెట్లు. చూడండి, వడ్లు తీసుకెళ్తున్నారు గుండాల విలేజ్ నుంచి దండేపల్లికి. గుండాల విలేజ్ తిర్యాని మండలం, కొమ్రంభీం ఆసిఫాబాద్ డిస్టిక్, దండేపల్లి మండలం, మంచిర్యాల డిస్టిక్. చూడండి కింద.
చూడండి ఫ్రెండ్స్, ట్రాక్టర్ అయితే ఇప్పుడు ఈ మలుపు కాడ తిప్పుతున్నారు. చూడండి ఎట్లుందో ఈ ఘాటు. కింద పడితే కథం ఇక. మొత్తం ఇలాంటి మలుపులు ఏడు ఉంటాయి.